మనం అందరం ఆరోగ్యవంతులైతే ప్రతి సంవత్సరం మనం అరవై వేల శతకోటి రూపాయలు మన దేశంలో మిగులుతుంది. ఆ డబ్బంతా ఎవరికి వెళ్తుంది? మన రైతులకు వెళ్తుంది. తొంభై శాతం రైతులు ఈ ధాన్యాల్ని పండించగలరు. సో ఆరోగ్యం మీ చేతుల్లో ఉండాలి కానీ డాక్టర్ల చేతుల్లో ఎలా ఉంటుందయ్యా? నిజమైన డాక్టర్ మీ పొట్టలో ఉండాలి కానీ ఆసుపత్రిలో ఉంటారా? So the real doctor is in your tummy and that are the microbes. Imbalance అయ్యాయి, డాక్టర్ లేకుండా చేసుకుంటున్నాం. పుట్టేటప్పుడు మీ తల్లి యోనిలో నుంచి మీ నోట్లోకి ఇనాకులం ఇస్తుంది. అవే సూక్ష్మజీవులు మీ పొట్టల్లో ఉండి మొదటి డాక్టర్ రోగ నిరోధక శక్తి వచ్చేది. ఇప్పుడు మీరు యోని నుంచే బయటికి రావట్లేదు, కడుపు చీల్చుకొని ఈ పెద్ద పెద్ద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో మీ జీవనాలు మొదలవుతున్నాయి. And that's where the disease starts. నూటికి అరవై ఎనిమిది మంది caesarean births last year statistics. Sixty eight out of hundred kids are born caesarean. చిన్న చిన్న పల్లెల్లో కూడాను ఈ పనులు మొదలుపెట్టారు. అండ్ దీన్ని ఎంకరేజ్ చేస్తున్నాం కదా మనం. And that's where the civilization is doing something wrong. గర్భవతి కావాలంటే ఏ ఆహారం తినాలి, సరాగంగా గర్భవతి ఎలా కావాలి, సరాగంగా పిల్లలు ఎలా పుట్టాలి, సరాగంగా బాలింతలకు పాలు ఎలా రావాలి, ఇవన్నీ రీసెర్చ్ చేయాల్సిన అంశాలు ఎవ్వరూ చేయట్లేదు. మీకు పాలు రావట్లేదా? డబ్బా పాలు ఉన్నాయి తీసుకో. అరే ఎందుకు పాలు రావట్లేదు ఆవిడకి? ఇలాంటి విషయాల మీద ముప్పై సంవత్సరాలుగా మేము పనులు చేస్తున్నాము. ఆ పుస్తకంలో పొందుపరిచాము. పరిష్కృత ఆవృత్తి న్యూ ఎడిషన్ అని పుస్తకం ఉంది సిరిధాన్యాలది. ఇది one of the most beautiful books I have seen. అది కిడ్నీ ప్రాబ్లం కావచ్చు, లివర్ ప్రాబ్లం కావచ్చు, బ్రెయిన్ ట్యూమర్ కావచ్చు, ఎస్ఎల్ఈ ఈ సోకాల్డ్ అరుదైన రోగాలు, లూపస్, మల్టిపుల్ స్క్లిరోసిస్, ఇలాంటి భయంకరమైన రోగాలు కూడాను ఓపిగ్గా బాగు చేసుకున్న వాళ్ళు పట్టి చేసాం అక్కడ. అంటే మీరు ఓ ఇది జెనెటిక్ డిసార్డర్ బాగా కాదు అని వదిలిపెట్టాల్సిన అవసరం లేదు. ఓపిగ్గా రెండు మూడు సంవత్సరాలు మీరు ఆ ప్రోటోకాల్ ఫాలో అవుతే అవి కూడా బాగవుతున్నాయి అని ఖచ్చితంగా చెప్పగలం. వేల మంది బాగు చేసుకుంటున్నారు.
సో మీకు నిరాశ పడాల్సిన అవసరం లేదు. ఓ నేను ముసలోడిని అయిపోయాను, డెబ్బై ఏళ్ళు ఇంకేం రేపు చనిపోతానులే ఎట్లో కట్లా, అలాంటి అవసరము లేదు. ఇన్ఫ్యాక్ట్ ఒక ఆయన మంచం మీద పడుకొని ఇంక రేపు చనిపోతాడు తిలోకాదక అవన్నీ వదిలేసిన ఆయన, నాకు పోతే పోతున్నాను కదా అంబలి తాగించండి అని అడిగాడు. వాళ్ళ కూతురు అంబలి తాగించడం మొదలుపెట్టింది. మూడు వారాల్లో లేచి కూర్చున్నాడు. అండ్ ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా జీవించేదానికి వీలుంది. There is no need for anyone to have any disease. ఇదైతే వీలుంది, వీలు చేసుకోవటం మీ చేతుల్లో ఉంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.